ఐడే బేకింగ్ మిడిమేట్ వీడ్ మ్యాన్ వీడ్ మ్యాన్ యోపియో మార్చార్డ్ యోపియో మార్చార్డ్ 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 యోపియో లాంగ్ లేవ్ లాంగ్ లేవ్ యోపియో లేవ్ లాంగ్ లేవ్ లాంగ్ లేవ్ యోపియో మార్చార్డ్ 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 యోపియో మార్చార్డ్ మార్చార్డ్ ఇండియన్స్ స్ట్రైక్ కాల్ ఇచ్చింది దానిలో భాగంగా ఈరోజు మేము గోదావరి కానీ బ్యాంకు ఉద్యోగులు కలిసి మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము ఆల్రెడీ బ్యాంకుకును ఇండియన్ బ్యాంక్ అసోసియేషన్కు ఆల్రెడీ మాకు ఫైడే బ్యాంకింగ్ ఆల్రెడీ అనౌన్స్ చేస్తామని చెప్పారు కానీ దాంట్లో భాగంగా చాలా డిలే జరుగుతుంది సో దానికి భాగంగా ఈరోడో తారీఖు మన యూఏపీ యూనియన్ ఫోరమ్ ఆఫ్ బ్యాంక్ యూనియన్స్ వాళ్ళు స్ట్రైక్ కాల్ ఇచ్చారు దానిలో భాగంగా మీరు అందరం స్ట్రైక్ చేస్తున్నాము ఈ డిమాండ్ మా డిమాండ్ ఫైడే బ్యాంకింగ్ మా డిమాండ్ ఫ్రైడే ఆల్రెడీ ఆల్రెడీ అప్రూవ్ అయింది ఆల్రెడీ ఐబీఐ అనేది అంగీకరించింది కానీ దాన్ని డిలే చేయడం కారణంగా మేము ఈ రోజు స్థాయి గుదార్ధంలో ఉన్న దేశవ్యాప్తంగా కరెక్ట్ రాలేదు మరి ఈరోజు సుమారు పది లక్షల మంది బ్యాంక్ ఎంప్లాయర్ ఈ రోజు నిరసనకు దిగినాం ఈరోజు మా ఏకైక డిమాండ్ ఏంటిదంటే ఫ్రైడే బ్యాంకింగ్ ఎందుకంటే ఈరోజు ప్రభుత్వ ఫైనాన్షియల్ సంస్థలు ఏమున్నాయో జీఐ అయినా ఆర్బీఐ అయినా ఎల్ఐసి అయినా ఫారెక్స్ మార్కెట్ అయినా అవన్నీ కూడా ఐదు రోజులు వర్కింగ్ డే మాత్రమే ఉన్నది మాకు ఎందుకు ఇవ్వరు మాకు ఈ సుమారు ఒక ఒక యూనిట్ ఒక బ్రాంచ్ నుంచి నాలుగు వందల మంది కస్టమర్లతో ఇంటరాక్షన్ జరుగుతుంది రోజు అయినా కూడా మాకు ఫైవ్ డే బ్యాంకింగ్ ఎందుకు ఇవ్వరు ఇది ఇది కొత్తగా మేము చేసిన డిమాండ్ కాదు మాకు ఆల్రెడీ వేజ్ రిజివ్ వేజ్ రివిజన్లో మాకు ఫార్మల్గా అసైన్ చేసి సైన్ చేశారు కానీ ఎందుకు ఈ ఫైవ్ డే బ్యాంకింగ్ ఎందుకు డిలే చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు ఇది ఈ ప్రభుత్వ ధోరణి మార్చుకుని మాకు వెంటనే ఫైవ్ డే బ్యాంకింగ్ డిమాండ్ చేయాలి సుమారు స్టాటిస్టికల్ ప్రకారంగా సుమారు ఒక ఐదు వందల మంది బ్యాంక్ ఎంప్లాయీలు ఈరోజు సూసై సూసైడ్ చేసుకోవడం జరిగింది ఇప్పటివరకు ఎందుకంటే వర్క్ వర్క్ బ్యాలెన్స్ లేక మాకు ఫైడే బ్యాంకింగ్ ఇస్తే మాకు వర్క్ బ్యాలెన్స్ ఉంటుంది మాకు వర్క్ టార్చర్ వర్క్ హెరాస్మెంట్ జరుగుతుంది మాకు వెంటనే మాకు ఫైడే బ్యాంకింగ్ ఇస్తే మేము రిఫ్రెష్మెంట్ అయి ఉన్నతమైన సేవలు అందించడానికి మేము రెడీగా ఉన్నాం దయచేసి మాకు మీ ప్రభుత్వాన్ని ఓరేది ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వాన్ని ఈరోజు అన్ని సంస్థలకి ఈరోజు దురదృష్టకరమైన ఏంటంటే మాకు ఏవైతే సూచనలు ఇచ్చే యూఏపియూ డిఎఫ్ఎస్ డిఎఫ్బి అయినా ఆర్బీఐ అయినా రోజు వాళ్ళకి మాత్రం ఐదు రోజులు తినాలున్నాయి కానీ కస్టమర్గా తోటి మేము రోజు నాలుగు వందల మంది తోటి కస్టమర్తో ఇంట్రాక్షన్ అయితే జరుగుతుంది మాకు మాత్రమే ఫైడే బ్యాంకింగ్ ఇవ్వట్లేదు అందుకోసమే ఈ రోజు మేము ఇరవై తారీఖు యూఏబీ ఫోరం ప్రకారం యూఏబీ ఫోరం నుంచి మేము ఇచ్చేది ఒకటి ఏంటంటే ఈరోజు స్ట్రైక్ ఇచ్చాం మాకు ఖచ్చితంగా ఈరోజు ఫైడే బ్యాంక్ నిరగాలని కోరుకుంటాం